Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. మరి సహోదరి సత్యవేద గారు మన మధ్యలో ఉన్నారు. ఈ యొక్క జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూపులోకి ఎలా వచ్చారు అనేటువంటి విషయాన్ని, మరి సిస్టర్ ఎలా బలపడ్డారు అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు ఇంటర్వ్యూ చేద్దాం. Praise lord sister.
Praise
ఈ జీసస్ ఆల్మైటీ గ్రూప్లోకి మీరు ఎలా వచ్చారు, అది అసలు ఇది ఎలా పరిచయం అయింది అన్నది మన శ్రోతలందరికీ ఒకసారి తెలియజేయండి.
praise Lord brother. ఈ జీసస్ ఆల్మైటీ కుటుంబంలోకి నేను ఎలా వచ్చానంటే, యూట్యూబ్‌లో మీరు షార్ట్ మెసేజెస్ పెడతారు కదా బ్రదర్. అవన్నీ నేను చూస్తున్నాను. అంటే పాల్ యాంగిచో గారి గురించి, మళ్ళీ మిషనరీస్ గురించి, ఇవన్నీ నేను వింటున్నాను అనమాట. ఎలా అంటే నేను మా ఇంటి దగ్గర నుంచి కాలేజ్‌కి 1 అవర్ టైం పడుతుంది కాలేజ్ బస్‌లో. ఈ 1 అవర్ టైంలో నేనేం చేస్తానంటే ఈ మెసేజెసే వింటాను. మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైం ఈ 2 అవర్స్ దీనికే స్పెండ్ చేస్తాను. సో, అలా వింటున్న టైంలో ఒకరోజు ఎర్లీ మార్నింగ్ 8:00కి నేను మీ మెసేజ్ వింటున్నాను. అది వింటున్నప్పుడు మీరు ఏం చెప్పారంటే, ఎర్లీ మార్నింగ్ టైంలో ప్రజాక్షేమం కోసం 3:30కి జరుగుతుంది ప్రేయరు. ఆ ప్రేయర్‌లో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది, చాలా జరుగుతాయి అని చెప్పారు. ఆ రోజు ఎవరి సాక్ష్యం అంటే మన దివ్యతేజ గారి సాక్ష్యమే వస్తుంది ఆ రోజు లైవ్‌లో. ఆ రోజు 3:30కి మీరు అది 8:00కి నేను ఆ మెసేజ్ విన్నాను. విన్నప్పుడు నేను వెంటనే ఏం చేశానంటే నాకు ఒక థాట్ వచ్చింది. అది దేవుడే ఇచ్చాడని నేను అనుకుంటున్నా. అది ఏం పెట్టానంటే నేను కింద ఒక కామెంట్లో టైప్ చేశాను. అదేంటంటే నేను కూడా 3:30కి లైవ్‌లో ఉంటాను బ్రదర్ అని ఒక కామెంట్లో టైప్ చేశాను. సో అలాగే నెక్స్ట్ డే నుంచి నేను కంటిన్యూగా యూట్యూబ్లోకి వస్తున్నాను అనమాట, లైవ్లోకి వస్తున్నా ప్రజాక్షేమం కోసం.
ఓకే.
కాకపోతే వెంటనే అయితే నేను ప్రేయర్ చేయలేదు. ఒక 1 వీక్ టైం పట్టింది, 10 డేస్. కామెంట్ కూడా పెట్టలేదు, ఎందుకంటే నాకు తెలీదు ఎలా పెట్టాలో ఏంటో అనేది తెలీదు. సో ఆమె అట్లా సబ్స్క్రైబ్ చేశాను. సో అట్లా కంటిన్యూ అవుతూ ఉంది. అవుతున్న టైంలో ఎర్లీ మార్నింగ్ 3:30కి నేను లైవ్లోకి వస్తున్నాను. అదే ప్రైజ్ లార్డ్ టు ఆల్ అని పెడుతున్నప్పుడు మీరు చెప్తూ ఉంటారు కదా, ఆన్లైన్లో ఉన్నవారు ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి అని. అలా అంటున్నప్పుడు దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, నాకే చెప్తున్నాడు అని నాకు అనిపించింది. అట్లా ప్రేయర్ చేయాలని ఒక థాట్ వచ్చింది. అట్లా ఆ రోజు నుంచి ప్రేయర్ చేస్తున్నాను. అప్పటి వరకు ఇప్పటి వరకు కంటిన్యూ, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేయర్ అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్టాప్ అవ్వలేదు. మీరు ఏదైతే చెప్తున్నారో అది చేస్తున్నాను. అలాగే ఒక 4 డేస్ తర్వాత నాకు అదే యూట్యూబ్లో ఇది
వాట్సాప్‌లో లింక్ ఇచ్చా.
వాట్సాప్ లింక్ కనిపించింది.
హ్మ్.
సో, ఇది కూడా జాక్‌కి సంబంధించిందే కాబట్టి దీనిలో గూడా పార్టిసిపేట్ చేస్తే మనకి బైబిల్‌కి సంబంధించిన విషయాలు అనేక విషయాలు మనకు తెలుస్తాయి. ఇప్పటివరకు అంటే బైబిల్ అంటే ఎక్కువగా తెలీదు కదా నాకు.
హ్మ్.
సో, నాకు కాలేజ్, జాబ్ అందుకనేసి నేను వెళ్తే నాకు బైబిల్‌కి అనేక విషయాలు నాకు తెలుస్తాయి అనేసి నేను దాన్ని కూడా క్లిక్ చేశాను. వెంటనే నాకు నేము, ప్లేసు అడిగారు.
హ్మ్.
సో, అట్లా చెప్పేసాను.
హ్మ్.
అప్పటినుంచి దానిలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నా. అప్పటి
ఎగ్జాక్ట్‌గా మీరు ఇక్కడికొచ్చి ఎన్ని రోజులు అవుతది సిస్టర్?
అంటే సెప్టెంబర్ 1 నుంచి ఇప్పటి వరకు స్టిల్
ఆహా! హ్మ్.
100 days.
100 days.
100 days.
హ్మ్.
కంటిన్యూ అవుతుంది. ఏ రోజు నేను స్టాప్ అవ్వలేదు.
హ్మ్.
ఖచ్చితంగా ప్రేయర్ చేస్తున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రేయర్ చేస్తూనే ఉన్నాను. ఆగలేదు.
హ్మ్.
ఇలా సాంగ్స్ అడుగుతున్నారు, ఇస్తున్నాను. బైబిల్ రీడింగ్ అడుగుతున్నారు, ఇస్తున్నాను. అలాగే మీరు ప్రేయర్ చేయమని చెప్తున్నారు, అలాగే ప్రేయర్ చేస్తున్నాము. అలాగే ప్రేయర్ చేస్తున్న ఈ టైంలో నాకు అంటే ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చేస్తున్నప్పుడు పీస్‌ఫుల్, హ్యాపీగా అనిపిస్తది.
హ్మ్.
ఆ రోజంతా ఎంత వర్క్ అయినా ఏదైనా చేయగలను.
అంటే ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాత మీరు 3:30కి ప్రేయర్ చేస్తున్నారా? లేకపోతే ఇంతకు ముందు మీకు ఇలాగ ఎర్లీ మార్నింగ్ లేచే అలవాటు ఏమైనా ఉన్నదా?
అంటే నాకు ఒక 1 ఇయర్ నుంచి 3:00 లేచే అలవాటుంది.
హుహు.
అంటే 3:00 లేస్తే మంచిదని మెసేజ్ ద్వారా విన్నాను.
హ్మ్.
సో, విన్నప్పుడు అట్లా 3:00 లేవాలని దేవుడిని నేను అడిగాను.
హ్మ్. హ్మ్.
అడిగినప్పుడు అప్పటి నుంచి నాకు దేవుడు 3:00 లేపుతున్నాడు.
హ్మ్.
లేచి ప్రేయర్ చేసుకుంటున్నాను. మళ్ళీ పడుకుంటున్నాను. అప్పుడైతే తెలీదు నాకు.
హ్మ్.
తర్వాత తెలిసింది. అప్పుడు నేను ఎలాగో 3:00 లేస్తున్నాను కాబట్టి నేను పార్టిసిపేట్ చేస్తే నాకు బావుంటుంది.
హ్మ్.
ప్రేయర్ చేస్తే బావుంటుందనేసి నేను ఇందులోకొచ్చా. ఏమనుకుంటున్నానంటే ఇదొక ప్లానింగ్.
అవునవును. అంతా
గాడ్ ప్లాన్ అని నాకు ముందుగా ప్రిపేర్ చేసి తీసుకొచ్చారనేది నేను అనుకుంటున్నాను బ్రదర్.
అవునవును. అవును. ఖచ్చితంగా.
అట్లా.
సో, మీరు ఓన్‌గా చేసుకున్నటువంటి ప్రేయర్‌కి ఈ జీసస్ ఆల్‌మైటీ గాడ్‌లోకొచ్చి ఎర్లీ మార్నింగ్ లైవ్‌లో పాలు పంచుకుని, ఇప్పుడు మీరు ఫస్ట్ పాయింట్ మీరే చేస్తారు 3:30కి.
హ్మ్. హ్మ్. అవునవును.
సో, ఈ లైవ్‌లో ప్రేయర్ చేస్తున్నప్పటికిని మీరు ఓన్‌గా సొంతంగా మీకు మీరు ప్రేయర్ చేసుకొని పడుకున్నప్పటికి ఏమైనా చేంజెస్ అనిపించినాయా?
చాలా ఉంది బ్రదర్.
హ్మ్.
ఎలా అంటే నాకు ప్రార్థన అంటే నేను మనసులో చేసుకునేదాన్ని, బయటకు చేసేదాన్ని కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాత ప్రార్థన ఎలా చేయాలి? ఎలా పొందుకోవాలి?
హ్మ్. హ్మ్.
ఏదైనా ఎలా రిసీవ్ చేసుకోవాలి? ఎలా స్టార్ట్ చేయాలి?
హ్మ్.
అనేది నేను ఇక్కడికొచ్చిన తర్వాత మాత్రమే నేర్చుకున్నాను. అది మీరు దేవుడు మీ ద్వారా చెప్పించారు కదా! అలాగే నేర్చుకున్నాను.
హ్మ్.
అలాగే నాకు ఫస్ట్ పాయింట్ వస్తుంది. అలాగే ప్రేయర్ ఫస్ట్ టైమ్ నేను ఒక సెకండ్ కూడా నేను చేసేదాన్ని కాదు ప్రేయరు.
హ్మ్.
తర్వాత తర్వాత ఈ దేవుడు నేర్పిస్తున్నారు. ఇప్పుడు కూడా లెర్నింగే.
హ్మ్.
హ్మ్.
శ్రావణి ఒకసారి పాస్ చేయి. ఇప్పుడు జీసస్ ఆల్‌మైటీ గాడ్‌లో ఆల్మోస్ట్ మేము డైలీ 3 టైమ్స్ లైవ్ ఇస్తాం.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ 3:30కి లైవ్ ఉంటది. మధ్యాహ్నం 2:30కి లైవ్ ఉంటది. సాయంత్రం 8 o'clock live ఉంటది. ఏ లైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా ఖచ్చితంగా మీరు వస్తారు. అందులో కామెంట్ పెడతారు.
అవును.
అసలు మీరు ఏం జాబ్ చేస్తారు? మరి మీకు ఇది ఎట్లా పాసిబిలిటీ అవుతుంది?
అంటే
అదే ఎట్లా మీ జాబ్ని దీన్ని ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు?
అంటే నేను దేవుడిని అడిగాను. దేవా నాకు అన్ని బ్యాలెన్స్ చేసుకునే శక్తిని నాకివ్వండి అని నేను అడిగాను. ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో, నాకు మీరు శక్తిస్తే తప్ప నాకేమవ్వదు. మీరు ఇవ్వగలరు. ఎందుకంటే నాకు ప్రేయర్ చేస్తే మీరు నాకు తోడుగా ఉంటారని ఒక కాన్ఫిడెంట్, దేవుడి మీద నమ్మకం ఉంది. అలాగే ఎర్లీ మార్నింగ్ ప్రేయర్‌లోకి వచ్చినప్పుడు నాకు యాక్టివ్‌నెస్ దేవుడు నాకిచ్చాడు. చాలా హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా అంత వర్క్ చేసుకోవడానికి అంత టైమింగ్ గాని నాకు దొరుకుతుంది బ్రదర్. అట్లానే ఆఫ్టర్‌నూన్ ఒక్కొక్కసారి నాకు ఖాళీ ఉంటుంది. క్లాసులు, ల్యాబ్స్ లేనప్పుడు నేను లైవ్‌లోకొస్తాను.
Okay.
ఈవినింగ్ టైంలో మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని
Okay. Okay. Okay.
చూస్తాను బ్రదర్. అదే నాకు happy.
Thank you so much sister. చాలా సంతోషం. సత్యవేద గారి గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే లైవ్లో మీరు ఎప్పుడు చూడలేదు, కానీ లైవ్లో జస్ట్ పేరు మాత్రం వింటారు, చక్కగా ప్రేయర్ చేస్తూ ఉంటుంటారు. మరి సిస్టర్ మన మధ్యలో ఉంటున్న చాలా ఆశీర్వాదకరం. మరి ఇన్ని పరిస్థితులు ఉన్నప్పుడు దేవుళ్ళు మీరు చక్కగా ముందుకు వచ్చారు, ప్రార్థన చేస్తున్నారు, బలపరుస్తూ ఉన్నారు. సడన్గా మీ ఫ్యామిలీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది చాలా భయంకరమైనటువంటి ఇన్సిడెంట్. కానీ ఆ టైంలో మీరు ఫోన్ చేసి నాకు ఏమి వర్రీ అవ్వలేదు, కంగారు పడలేదు, టెన్షన్ పడలేదు. చాలా కూల్గా మీరు ఆ ప్రాబ్లం బ్రదర్కి చాలా సివియర్ కండిషన్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి బ్రదర్ ప్రేయర్ చేయండి, ఇలా హాస్పిటల్ ఉన్నారని వెళ్ళారు. సో మీరు అంత కూల్గా ఎలా ఉండగలిగారు? ఆ సిచ్యువేషన్ నుంచి మీరు ఎలా బయటపడగలిగారు?
అంటే నేను వన్స్ జీసస్ ఆల్మైటీ గాడ్ మినిస్ట్రీలో జాయిన్ అయిన తర్వాత ఎలా ధైర్యంగా ఉండాలి, అప్పటి నుంచి ఏడవడం మానేశాను.
Praise God. <chuckles>
ఏడవడం మానేసి సమస్యను ఎలా పరిష్కరించాలి, ఆ సమస్యను ఎలా సాల్వ్ చేయాలి, మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా పొందుకోవాలి, ఎలా ధైర్యంగా ఉండాలి. ఏడిస్తే సమస్యకి పరిష్కారం కాదు.
అవును. <chuckles>
శ్రమ వచ్చినప్పుడు మనము ఏడిస్తే చేతగానే అవుతాము.
శ్రమదినం కృంగిన ఎడల చేతగానివాడు.
చేత అవన్నీ నేను మీరు చెప్పే మెసేజ్ ద్వారా అన్నీ క్యాచ్ చేశాను బ్రదర్. అవన్నీ అలవర్చుకొని ప్రార్థన చేయడం అలవాటు చేసుకొని ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది నాకు వచ్చింది.
సో అంటే ఈవెన్ దైవ సేవకులని కూడా ఎంత వాక్యం లోపల ఉన్నప్పటికీ ఆ సిచ్యువేషన్ ఎదురెదురుకి ఖచ్చితంగా వాళ్ళు కృంగిపోతారు, ఖచ్చితంగా వాళ్ళు లొంగిపోతుంటుంటారు. కానీ మీ హస్బెండ్ హార్ట్ ప్రాబ్లంతో చాలా సివియర్ కండిషన్లో ఉన్నారు. మరి మీకు అసలు అట్లా ఎట్లా అనిపించింది? టెన్షన్ కాకుండా మామూలు నార్మల్గానే ఎలాగ వెళ్ళారు?
దేవుడు ఏ సమస్యనైనా విడిపిస్తాడు. ఎందుకంటే దేవుడు మనకి ప్రేయర్ చేస్తే ముందు మీరు చెప్పారు కదా, ఆ సమస్య వచ్చినప్పుడు దాన్ని తీసివేసినందుకు స్తోత్రం అని ముందు చెల్లించినప్పుడు దేవుడు అన్నిటి నుంచి విడిపిస్తాడు. సమస్యని అంటే దాని నుంచి ఎలా పరిష్కారాన్ని అనేది చెప్పారు కాబట్టి నేను అలాగే ప్రేయర్ చేసి ముందుకెళ్ళాను.
అంటే అందరూ వింటారు వాక్యం, కానీ సిచ్యువేషన్ వద్దులోకి మైండ్ అంతా బ్లైండ్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది అనమాట. ఎవరు చెప్పిన వాక్యమైనా బైబిల్లో వాక్యం ఏది గుర్తురాదు, ఆ సిచ్యువేషన్ మనకు గుర్తుంటుంది. ఆ టైంలో ఎటువంటి చిత్రం మీరు కలిగి ఉన్నారు?
ఆ టైంలో ఎలాంటి సమస్యనైనా సరే దేవుడు తీసివేస్తాడు. మనం దేవుడు ఆ సమస్యని ముందు పెట్టుకొని ఏడవద్దు. ఆ సమస్యని తీసివేసావు దేవా స్తోత్రం, ఇంటికి తీసుకొచ్చావు దేవా స్తోత్రం. ఇదే నాకు మైండ్లో అనిపించింది బ్రదర్. అది మీరు చెప్పారు కదా, అదే నేను అదే స్వతంత్రించుకున్నా.
మీరు ఏ చిత్రం అయితే చూసారో అదే స్వతంత్రించుకున్నారు. దేవునికి స్తోత్రం. అదే దేవుని వాక్యంలో చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా దేవుని వాక్యంలో నేను ఎక్కువగా ఎంకరేజ్ చేసేది ఏంటంటే, మిమ్మల్ని ఎప్పుడు ఒక చిత్రం కలిగి ఉండాలి, దాన్ని స్వతంత్రించుకోవాలి. ఒక ఇల్లు కట్టేటప్పుడు కూడా బ్లూ ప్రింట్ వేసుకుంటాం, తర్వాత నిజమైనటువంటి గృహాన్ని మనం నిర్మించుకుంటాం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి సిస్టర్ చక్కగా జాబ్ చేస్తూ, ఫ్యామిలీ చూసుకుంటూ, ఇంట్లో వంట చేసుకుంటూ, పనులు చేసుకుంటూ, తను ట్రావెలింగ్ చేస్తున్నటువంటి టైంలో మరి ఆమె చక్కగా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. సరే సిస్టర్, మరి మీరు హాస్పిటల్కి వెళ్ళి బ్రదర్ని ఐసీయూలో పెట్టారు, చాలా క్రిటికల్ కండిషన్ అని చెప్పారు, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి తర్వాత చెప్పారు. అటువంటి పరిస్థితిలో ఉండి కూడా ఎర్లీ మార్నింగ్ మీరు 3:30కి హాస్పిటల్లో మీ హస్బెండ్ ఐసీయూలో ఉండగా మీరు ప్రార్థన చేయాలని మీకు ఎలాగ అనిపించింది అసలు? ఎర్లీ మార్నింగ్ 3:30 కూడా లైవ్లోకి వచ్చారు కదా మీరు.
నేను ఆ నైట్ ఒకటే ప్రేయర్ చేసుకున్నాను బ్రదర్. ఏంటంటే నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి స్తుతించాలి. అది దేవుడికి ఇచ్చే టైం దేవుడికే కేటాయించాలి. నేను దేవుడికి ప్రేయర్ చేస్తే దేవుడు నా సమస్యని తీరుస్తాడు. ఆ నమ్మకం నాకు గట్టిగా ఉంది. నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ప్రేయర్ చేయాలి అనేది నా డెసిషన్. మా హస్బెండ్ని అంటే యాంజియోగ్రామ్ చేయడానికి స్టెంట్ వేయడానికి లోపల తీసుకెళ్ళే ముందు నేను ప్రేయర్ చేసుకున్నాను. నేను ప్రేయర్ చేయాలి ఎర్లీ మార్నింగ్ అని నేను డిసైడ్ అయ్యాను బ్రదర్. ఆ రోజు నా మనసుకు అలా అనిపించింది, అట్లనే ప్రేయర్ చేశాను.
సో మీరు ఇట్లా ఎర్లీ మార్నింగ్ లేచి ప్రేయర్ చేసి ప్రతిరోజు లైవ్లని, ఈరోజు మీరు హైదరాబాద్ నుంచి పని కట్టుకుని ఇక్కడ పిడుగురాళ్ళు వచ్చారు, మాతో పాటు ఉన్నారు. మీకున్న జాబ్ని, మీకున్నటువంటి డిగ్నిటీని అంతా పక్కన పెట్టేసి ఒక ఆర్డినరీ పర్సన్గా ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నారు. సో మరి ఇది బ్రదరు మిమ్మల్ని ఎట్లా ఎంకరేజ్ చేస్తారా, లేకపోతే మీకు అవకాశం ఉందా ఇలా రావడానికి, లేకపోతే ఇబ్బంది పడుతున్నారా?
అంటే దేవుడి విషయంలో ఆయన ఎంకరేజ్ చేస్తారు.
Very good.
కాకపోతే ఆయన ఇంకా నమ్మలేదు, బట్ నమ్ముతారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
నా విషయంలో మాత్రం వెళ్ళడానికి, చర్చికి వెళ్ళడానికి కానీ, వినడానికి కానీ, సాంగ్స్ పాడడానికి కానీ, ప్రేయర్ చేయడానికి కానీ, ఆల్ నైట్ ప్రేయర్లో డే నైట్ అంతా ఉండడానికి కానీ ఎలాంటి అబ్జెక్షన్ ఇంతవరకు పెట్టలేదు.
ఎందుకంటే అబ్జెక్షన్ అంటే అది వేరు. ఇప్పుడు ఆయన అవుట్ ఆఫ్ డేంజర్ పరిస్థితి నుంచి హార్ట్ కంప్లైంట్లో నుంచి వచ్చారు. ఆయన మీరు విడిచిపెట్టి మీరు ఇంత దూరం వచ్చి పై ఇక్కడ ఉండటం, ఇదంతా చేయటం అన్నది ఒక ఛాలెంజింగ్ మీకు. ఎట్లాగా రాగలిగారు?
ఎందుకంటే నాకు ఒక నమ్మకం ఉంది. ఐసీయూలో నుంచి ఆయన అంత డేంజరస్ బయటపడేశాడు దేవుడు. అలాంటప్పుడు నేను దేవుడి పనిలో ఉంటే నా హస్బెండ్ని, నాకు ఫ్యామిలీని దేవుడు చూసుకుంటాడు. ఆ నమ్మకం నాకు దేవుడి మీద నాకుంది.
Praise గాడ్. సో దానికి బ్రదర్ కూడా యాక్సెప్ట్ చేశారు, ఏమీ నిరభ్యంతరంగా పంపించారు మిమ్మల్ని.
యాక్సెప్ట్ చేశారు. అబ్జెక్షన్ చేయలేదు. లేదు. పంపించారు.
దేవునికి స్తోత్రం.
హ్మ్.
మరి మీకు ఈ ట్రావెలింగ్ ఎలాగుంది? ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సెమీ క్రిస్మస్లో మీరు ఇక్కడ పాలు పంచుకున్నారు. ఫస్ట్ టైం మీకు ఇది మాతో అందరితో. ఇంతవరకు యూట్యూబ్లో అట్లా తప్ప మీరు మమ్మల్ని చూడలేదు, మమ్మల్ని మేము చూడలేదు.
అవునా!
సో వీళ్ళందరి మందిని చూసిన తర్వాత, ఇంతమంది మధ్యలో ఉన్న తర్వాత మీకు ఎలా అనిపించింది?
అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది బ్రదర్. ఇట్లా అందరితో కలవడం, దేవుడి పని చేయడం, దేవుడి పని షేర్ చేసుకోవడం, దేవుడి పని గురించి ఒక మంచి మాటలు ఇన్‌స్పిరేషన్‌గా వినడం, అందరితో ఉండడం అనేది నాకు ఒక ఫ్యామిలీ లాగా అనిపించింది ఇది. దేవుని ప్రేమ కనిపించింది నాకిక్కడ.
<laughs> సో జీసస్ ఆల్మైటీ గాడ్లో మీకు బాగా మనసుకి హత్తుకున్నటువంటి విషయాలు ఏంటి?
అంటే అన్ని విషయాలు బ్రదర్. అంటే ప్రార్థన అనేది నేర్పించే విధానం, సమస్యల గురించి, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలని మీరు చెప్పే, దేవుడు మీ ద్వారా చెప్పించే విధానం గానీ, రెస్పాండ్ అయ్యే విధానం గానీ చాలా బావుంటుంది. అది.
సో మీరు ఇన్ని మెసేజెస్ విన్నారు కదా, ఆల్ నైట్ ప్రేయర్స్లో కూడా ఆల్ నైట్ అంతా పాలు పంచుకున్నారు. సో మీరు ఇంతవరకు విన్నటువంటి మెసేజెస్కి ఇక్కడ జీసస్ ఆల్మైటీ గాడ్లో వచ్చిన తర్వాత ఇక్కడ విన్నటువంటి వాక్యానికి ఏమన్నా చేంజెస్ అనిపించిందా మీకు?
చాలా చేంజెస్ ఉన్నాయి. నేను ఏదైతే వినలేదో, నేను ఏదైతే ఎలా చెప్పాలి? నేను మిస్ అయ్యానో అదంతా నాకిక్కడ దొరికింది. అన్ని సంవత్సరాలది ఇప్పుడు ఈ 3 మంత్స్, 4 మంత్స్‌లో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదంతా నాకు ఆ ఫీల్ అనేది దాన్ని నేను చెప్పలేను. దేవుడికి నన్ను అంత దగ్గర చేసింది. కనెక్ట్ చేసింది దేవుడికి. అది మీ మాటల ద్వారా దేవుడికి నన్ను కనెక్ట్ చేసిందనమాట ఆ మాటలు.
సో జేఎస్కి ముందు మీ ప్రార్థన ఎలా ఉండేది?
జేఎస్‌కి ముందు ప్రార్థన అంటే దేవా ఇవ్వు, ఇవ్వు దేవా, ఇవ్వు దేవా అనేదే ఉండేది.
<laughs>
ఇవ్వండి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను ప్రభువా ఇవ్వండి అని ప్రేయర్ చేసేదాన్ని. ఇప్పుడు ఇచ్చినందుకు స్తోత్రం దేవా అని నేను ప్రేయర్ చేస్తున్నాను.
మరి ఇచ్చాడా దేవుడు?
ఇచ్చాడు.
ఏమిచ్చాడు?
<chuckles> హ్యాపీనెస్‌నిచ్చారు. మా హస్బెండ్‌ని అంత పరిస్థితుల నుంచి బయటపడేశారనమాట.
మీరు హాస్పిటల్కి వెళ్ళకముందే చిత్రం చూసారా, లేకపోతే వెళ్ళాక చూసారా?
నేను హాస్పిటల్‌కి వెళ్ళక ముందే చిత్రం చూశాను. ముందు ప్రేయర్ చేసుకున్నాను. ఈ విషయం అంటే అది క్విజ్ అయిపోయింది అప్పుడే. అయిపోయిన వెంటనే మా హస్బెండే కాల్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కాల్ చేసి ఇలా జరిగింది, బాబుని తీసుకొని హాస్పిటల్‌కి రమ్మని చెప్పారు. చెప్పిన వెంటనే నేను ముందు ప్రేయర్ చేశాను. ఇంటికి తీసుకొచ్చినందుకు స్తోత్రములు, క్షేమంగా తీసుకొచ్చినందుకు స్తోత్రములని, హ్యాపీనెస్‌కు మీరున్నారు దేవా, నాకేం భయం లేదు, మీరు తీసుకొస్తారు అనేసి మీకు మెసేజ్ పెట్టాను బ్రదర్. అది ప్రేయర్ చేయండి అని. అలా అలా జరిగిందనమాట. ఇంకొకటి ఏంటంటే ఎదుటి వాళ్ళ సమస్యల గురించి ప్రేయర్ చేస్తే మన సమస్యలు తీరిపోతాయని చెప్పారు కదా, అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే.
అవునవును.
అది నా జీవితంలో నెరవేరడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఒక అద్భుతంలాగా నేను ఫీల్ అవుతాను. నాకు వచ్చిన ప్రేయర్ పాయింట్ కూడా ఫస్ట్ అక్టోబర్లో సమస్యల్లో శోధనలో ఉన్న వారి గురించి వచ్చింది బ్రదర్. అలాగే ప్రేయర్ చేశాను. అలాగే నెక్స్ట్ ఇప్పుడు దేవుడు మా హస్బెండ్ని సేవ్ చేశారు అంత సివియర్ కండిషన్ నుంచి.
Praise God. So ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే ఒక చిత్రం కలిగి ఉండాలని చెప్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఏదో ఒక స్కూల్లో స్టూడెంట్కి ఇచ్చినట్లు వాళ్ళు ఖచ్చితంగా thank you Jesus అని 1000 టైం రాయమని చెప్పి నేను ఇంపోజిషన్ ఇస్తాను. ఎందుకనంటే మాస్టర్ స్టూడెంట్కి 2 2 4 అని 100 సార్లు రాయమంటే దానివల్ల మాస్టర్కి బెనిఫిట్ ఏముండదు, స్టూడెంట్కి బెనిఫిట్ ఉంటుంది. సో నేను అలా చెప్పినప్పుడు చాలామంది 1000 టైమ్స్ రాశారనమాట. కానీ దానివల్ల చాలా బెనిఫిట్ పొందుకున్నారు. సో ఆ విషయంలో మరి మీరు ఎట్లా తీసుకున్నారు?
అలా రాసి నేను లాభం అంటే అలా రాసినప్పుడు నాకు హ్యాపీగానే అనిపించింది బ్రదర్.
హ్మ్.
నేను పొందుకున్నాను కూడా.
హ్మ్.
ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు కాల్ చేసి కృతజ్ఞత చెప్పండి, నీవు పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగించానని చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా హస్బెండ్ని థియేటర్ లోపలికి తీసుకెళ్ళినప్పుడు నేను అందరి ముందు ఉన్నారు, అందరు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆ టైంలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి ఒక క్షణం అనిపించింది.
హ్మ్.
అది వేషధారణలాగా ఉంటుందేమో ప్రార్థన చేయడం అని.
హ్మ్.
కానీ మళ్ళీ ఒక థాట్ వచ్చిందనమాట, నేను మోకాళ్ళేసి ప్రార్థన చేయాలి అని.
హ్మ్.
మోకాళ్ళేసి ప్రార్థన చేశాను.
హ్మ్.
నీవు పొందిన దెబ్బల ద్వారా స్వస్థరించినందుకు స్తోత్రం దేవా, మా హస్బెండ్ క్షేమంగా తీసుకొచ్చినందుకు స్తోత్రం దేవా, thank you Jesus, thank you Jesus, నువ్వు తీసుకొచ్చావని ప్రేయర్ చేశాను బ్రదర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రేయర్ చేసి అప్పుడే నా దగ్గర బుక్ పెన్ ఎప్పుడు ఉంటుంది, బుక్ పెన్ తీసుకొని ఆ రోజు 22nd ఈ గాయములు స్వస్థత చేకూరుతున్న స్తోత్రం దేవా అని ఇదంతా రాశాను.
ఆ! ఆ!
మా వాళ్ళందరూ నన్ను ఒక పిచ్చిదానిలాగా చూశారు.
ఓకే. హ్మ్.
బట్ నో ప్రాబ్లం, వాళ్ళు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు, చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది క్షేమంగా ఇంటికి తీసుకొచ్చినందుకు స్తోత్రములు దేవా, నాకు తోడుగా ఉన్న దేవా స్తోత్రములయ్యా, నా భర్తకు తోడుగా ఉన్న దేవా స్తోత్రములయ్యా అని వేసుకుని ఇవంతా నేను ఆ రోజు రాశాను థియేటర్లో తీసుకెళ్ళినప్పుడు.
హ్మ్. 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 హే. హ్మ్. హ్మ్.
బట్ అలాగే దేవుడు సేవ్ చేశారు బ్రదర్.
హ్మ్.
ఆగిపోయిన గుండెని కదిలించిన దేవుడు నా దేవుడు, చాలా గొప్ప దేవుడు.
హ్మ్.
అది జీసస్ ఆల్మైటీ కూడా వచ్చిన తర్వాత ఇంతగా అంటే ఎలా చెప్పాలి, షార్ట్ టైం అంటే ఇంత టైంలో ఆయనకి హార్ట్ ఆగిపోవడం, మళ్ళీ క్యూర్ అవ్వడము, అవుట్ ఆఫ్ డేంజర్ అవ్వడం అనేది ఆ 3-4 అవర్స్లోనే జరిగింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వండరే, ఇది చాలా అద్భుతం అనే నేను చెప్తాను బ్రదర్.
హ్మ్. అంటే ఇప్పుడు ఎలాగైతే ఒక గడియారంలో బ్యాటరీ అయిపోతే బ్యాటరీ తీసి మళ్ళీ బ్యాటరీ పెట్టే వరకు గడియారం ఆగుతుందో, సేమ్ అదే సిచ్యువేషన్ మీ హస్బెండ్కి ఎదురైంది ఇప్పుడు.
ఎదురైంది,
అది చాలా వండర్ నిజంగాను. ఆగిపోయి హార్ట్ మళ్ళీ స్టార్ట్ అయిందంట.
స్టార్ట్ అయింది.
వింటున్నారా? ఆగిపోయిన హార్ట్ మళ్ళీ స్టార్ట్ అయిందంట. అది కేవలం దేవుడు మాత్రమే చేయగలుగుతాడు.
అవును.
సో సిస్టర్ నిజంగా చాలా వండర్ ఇదంతా కూడాను. మరి చాలా అద్భుతమైనటువంటి టెస్టిమనీ మీదంతా కూడాను. సరే అండి. చాలామంది రాయటం అంటే చాలా కష్టపడుతూ ఉన్నారు. చూడండి సిస్టర్ ఎంత క్లారిటీగా రాసుకున్నారు, ఎంత నీట్గా రాసుకున్నారు. Thank you Jesus, thank you Jesus. ఎందుకని thank you? నీవు పొందిన దెబ్బల ద్వారా నా మా ఆయన స్వస్థత పొందాడు. అలాగా ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని పైన రాసుకుని కింద thank you Jesus, thank you Jesus, thank you Jesus imposition రాస్తాం కదా స్కూల్లో, అట్లాగా. ఈమె ఏమైనా చదువుకోలేనామె, పోనీ ఈమెకి ఏమీ తెలియదా అంటాక లేదు. ఏం చదువుకున్నారు సిస్టర్ మీరు?
నేను పీజీ బీఎడ్ చేశాను బ్రదర్.
పీజీ బీఎడ్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు జాబు?
ఆంధ్ర యూనివర్సిటీలో assistant professor.
Professor sister, not a ordinary job అనమాట. ఒక ప్రొఫెసర్ అయ్యి ఉండి నేను ఒక ఆర్డినరీ పర్సన్.
నేను చెప్పినటువంటి మాటకి విధేయత చూపించి రాసింది ఆమె. ఎందుకని నా మాటగా స్వీకరించలేదు, దేవుడి మాటగా స్వీకరించి చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం ఉన్నదా లేదా? ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేశాడు. అక్కడ ఆగిపోయిన గుండె తిరిగి ప్రారంభించడం జరిగిందంట. హల్లెలూయా. మరి ఇటువంటి అద్భుతాలు చేసేటువంటి దేవుని మనం ఎందుకని స్తుతించకూడదు? ఎందుకని సమయాన్ని కేటాయించకూడదు? ఆల్మోస్ట్ రోజులో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తారు సిస్టర్ జీసస్ ఆల్మైటీ గాడ్లో? క్విజ్ అయితేనేమి, యూట్యూబ్ అయితేనేమి, మెసేజ్ అయితేనేమి, మొత్తం ఓవరాల్.
అంటే మార్నింగ్ స్పెండ్ చేస్తాను. నైట్ స్పెండ్ చేస్తాను. ఆఫ్టర్‌నూన్ కూడా వీలున్నప్పుడు. నా కాలేజ్‌లో ఉన్నప్పుడు కూడా నేను మెసేజ్ చూస్తూ ఉంటాను.
అంటే మార్నింగ్ ఖచ్చితంగా 3:30 నుంచి 4-5 వరకు మీరు ఉంటారు.
ఆ! ఉంటాను.
అదే 1.5 అవరు.
1 ½
ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్, 2 అవర్స్.
హ్మ్.
మధ్యాహ్నం కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటారేమో.
Half an hour. హ్మ్.
అక్కడికంతా 2.5 అవర్స్ అవుతుంది.
హ్మ్.
అది కాక మొత్తం ఇంక మెసేజ్ అయితేనేమి, క్విజెస్ అయితే.
మార్నింగ్ 1 అవర్, ఈవినింగ్ 1 అవర్ బస్‌లో వెళ్ళేటప్పుడు.
ఓకే. ఓకే. మళ్ళీ అదొక 2 hours, 4 hours.
హ్మ్. హ్మ్.
So around 4 to 5 hours daily మీరు స్పెండ్ చేస్తూ ఉంటుంటారు.
ఆ! స్పెండ్ చేస్తాను.
ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా.
అవునవును.
సో ఈ 3 నెలల్లో ఆ రోజుకు 4 గంటలు చెప్పిన మీరు ఇందులో స్పెండ్ చేసి ఏం గెయిన్ చేసుకున్నారు?
అంటే ఎలా చెప్పాలి తెలియట్లేదు గానీ చాలా పొందుకున్నాను బ్రదర్. చాలా పొందుకున్నాను. దేవుని యందు ఎలా ఎలా పొందుకోవాలి? ఎలా దేవునిలో ఎదగాలి? ఎలా దేవునిలో డెవలప్ అవ్వాలి? ఎలా దేవుడి విషయాలు తెలుసుకోవాలి? వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అనేది నేను చాలా తెలుసుకున్నాను. ఎదుటివారి సమస్యల్లో ఉన్నప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి? వాళ్ళకి ఎలా ప్రార్థన చేయాలి ముఖ్యంగా అనేది నేను చాలా నేర్చుకున్నాను.
సో మీరు ముందు అడిగేదాన్ని ఇప్పుడు పొందుకున్నానని ప్రార్థన చేస్తున్నాను అంటున్నారు.
అవును. హ్మ్.
తర్వాత మరి మీకు స్నేహితులు, బంధువులు లేకపోతే ఎవరైనా ఎదురవుతారు, వాళ్ళు కూడా క్రైస్తవులు అయ్యే ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో మరి వాళ్ళ ప్రార్థనా విధానం చూసినప్పుడు మీకు ఎలా కనిపించింది? లేకపోతే వాళ్ళకి ఏమన్నా మీరు ఎప్పుడన్నా చెప్పారా? లేకపోతే వాళ్ళని ఏమన్నా ఎంకరేజ్ చేశారా ఇలా చేయాలని చెప్పి?
చేశాను. చేశాను. మా సిస్టర్‌కి, మా మదర్‌కి చేశాను. చేశాను.
ఓకే.
వాళ్ళు అలాగే చేస్తున్నారు. ఇంకొకటి మనము అదృష్టవంతులని మీరు చెప్తారు కదా! ఫంక్షన్ అది మార్నింగ్ దాంట్లో.
<laughs>
మా రిలేటివ్స్ అంటారు, "నువ్వు అదృష్టవంతురాలివి. ఇట్లా మీ హస్బెండ్ ఇలా అయిందని" అన్నారు. అంటే అవును. నా దేవుడు గొప్ప దేవుడు కాబట్టి నేను అదృష్టవంతురాలిని అని. అప్పుడు వాళ్ళు మా కోసం ప్రేయర్ చేయండి అని వాళ్ళు అడిగారు brother.
Very good, very good. <chuckles> Thank you sister. మరి నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఇంటర్వ్యూ ఇదంతా కూడాను.
హ్మ్.
దేవుడిచ్చినటువంటి యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి సమస్త మహిమ దేవునికి చెల్లును గాక. <clears throat> ఈరోజు ఈ సెమీ క్రిస్మస్లో మీకు ఎట్లా కనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది బ్రదర్. అంటే ఒక ఫెస్టివల్, ఒక బిగ్ ఫెస్టివల్ లానే అనిపించింది. అందరితో గడపడం, అందరితో పార్టిసిపేట్ చేయడం, అందరితో మాట్లాడడం, అంతా షేరింగ్ చేసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అంటే మీరు ఒక ప్రొఫెసర్ కాబట్టి మీ ఫీల్డ్ అంతా కూడా కొంచెం ఎడ్యుకేటెడ్ అట్లా వాళ్ళతోటి ఉంటుంది.
హ్మ్.
ఈరోజు కొంచెం <chuckles> ఒక ఆర్డినరీ పర్సన్స్, కొంచెం చదువుకోలేని వాళ్ళు, ఏమీ తెలియని వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు వచ్చారనమాట.
హ్మ్.
సో మీ ఆ క్లైమేట్‌కి, ఈ క్లైమేట్‌కి ఎట్లా కనిపించిందసలు?
అంటే నాకు దానికంటే ఇదే నాకు చాలా హ్యాపీగా అనిపించింది నా మనసుకి.
హ్మ్. దేవునికి స్తోత్రం.
అది వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్, వాళ్ళ డిజిగ్నేషన్‌కి వాళ్ళు వాల్యూ ఇస్తారు.
హ్మ్.
ఇక్కడ అలా కాదు. ఇక్కడ అందరూ ఈక్వల్.
హ్మ్. ఆ!
అది నాకు హ్యాపీ అనిపించింది. బ్రదర్, ఇంకొకటి వండర్ ఏంటంటే నేను అది చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
ఒక్క రూపాయి కూడా మేము బిల్ పే చేయలేదు. Bill Pay చేయకుండా దేవుడు మాకు చాలా హ్యాపీగా హెల్ప్ చేశాడు.
okay. ఓకే.
ఆరోగ్యశ్రీ అది ఎప్పుడో మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్న ఆరోగ్యశ్రీ కార్డు. అది ఇప్పుడు కనిపించి అది వర్కౌట్ అయింది.
హుహు. ఆ!
ఒక్క రూపాయి కూడా మేము బిల్ పే చేయలేదు. అది దేవుడికి నేను అసలు ఎంత కృతజ్ఞత చెల్లించాలో కూడా నాకు తెలీదు.
హ్మ్.
ఒక్క రూపాయి ఖర్చు కాకుండా అంత సివియర్ కండిషన్‌లో కూడా మొత్తం ఆరోగ్యశ్రీ గవర్నమెంటే పే చేసింది.
ఆ! హ్మ్.
అందుకు దేవుడికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవుడికే మహిమ కలుగుతుంది బ్రదర్ ఇది.
ఓహ్! Wonder, wonder, wonder.
అది చాలా అద్భుతమైన విషయం.
సో, ఇక్కడ జీసస్ ఆల్మైటీ గాడ్‌లో ఎక్కువ స్తుతి, ప్రైజింగు
హ్మ్. అవును.
ఇది ఎక్కువ చెప్తా ఉంటుంటాం.
అవును.
సో, మీరు ఇంతకు ముందు ఇది అలవాటున్నదా లేదా అసల?
లేదు.
ఓకే.
ఎందుకంటే మా డ్యాడీ వాళ్ళు బ్రదర్న్ అసెంబ్లీ.
ఆహా!
అక్కడ సాక్ష్యాలుండవు, ఇవన్నీ ఉండదు.
హ్మ్.
సో, ఇక్కడికొచ్చిన తర్వాత సాక్ష్యం చెప్తే బావిలోంచి నీళ్ళు వస్తాయి వస్తాయని చెప్పారు కదా!
హ్మ్. <laughs> ఆ! ఆ!
అలాగే ఒకసారి చెప్పాను. మళ్ళీ చెప్తూనే ఉన్నాను.
ఆ! <chuckles>
ప్రతిరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది బ్రదర్.
హ్మ్.
ఆ ఒక సాక్ష్యం చెప్పాను కాబట్టి మళ్ళీ దేవుడు నాకు ఈ సాక్ష్యంతో ముందుకు తీసుకొచ్చారు.
హ్మ్.
హ్మ్.
సో, అదే ప్రైజింగ్ అనేది ఒక చైర్ లాంటిదని చెప్తూ ఉంటుంటాం ఇక్కడ మనం ఎప్పుడు కూడాను. అంటే ఒక వ్యక్తి వచ్చే ముందు కుర్చీసి కూర్చోబెట్టి మాట్లాడాలని. సో, దేవుని కూడా మనం ప్రైజింగ్ చేయాలని చెప్తూ ఉంటుంటాం.
అవునవును. అవును.
మీరు ఎక్కువగా ప్రైజింగ్ చేసే సమయం ఏంటి? దేవునిలో ఎక్కువగా ప్రైజింగ్ ఎప్పుడు చేస్తారు?
Early morning 3:30.
Early morning. Thank you so much sister. చక్కగా మరి మీ సమయాన్ని కేటాయించి ఇలాగ మీ యొక్క అనుభవాన్ని షేర్ చేసుకున్నారు. దీని ద్వారా అనేక మంది బలపడతారని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలతోటి బిజీ అయిపోతున్నారు. చాలామంది చిన్న చిన్న ఏదో పని ఉండి దేవుని సన్నిధికి రావటం మానేస్తారు. మీరు ఒక ప్రొఫెసర్ అయ్యారండి. మరి సిస్టర్ ఒక ప్రొఫెసర్ అయ్యుండి, వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యుండి, ఈ రోజున వచ్చి ఇక్కడ ఒక ఆర్డినరీ పర్సన్గా అందరి మధ్య కింద కూర్చుని చక్కగా దేవుని పరిచర్య చేస్తూ మరి చాలా పనులు చేశారు. ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా దేవుని సన్నిధిలో గడిపారు. 2 గంటలకు లేచి మరి డెకరేట్ చేయటము, బెలూన్స్ కట్టడం, ఇట్లాంటి పనులు చిన్న చిన్న పిల్లలు చేసే పనులు అన్నీ చేసి మరి చక్కగా మాతో పాటు కలిసి దేవుని నామాన్ని మహింపరిచారు. అన్నింటికంటే వండర్ అంటే మరి వాళ్ళ భర్త హార్ట్కి కంప్లైంట్ వచ్చినప్పుడు ఐసీయూలో పెట్టినప్పుడు అది ఆగిపోయి మళ్ళీ కొద్ది సమయం తర్వాత మళ్ళీ ప్రారంభించబడిందంట. అంత జరిగినప్పుడు ఎంత డబ్బులు అవుతాయి ఎవరికైనా అయితేనే, కానీ అది ఆరోగ్యశ్రీ వల్ల ఒక్క రూపాయి కూడా పే చేయకుండా వాళ్ళు వెళ్ళారు, వచ్చారనమాట. ఫ్రీగా వచ్చేసారు, ఒక్క రూపాయి కూడా పే చేయకుండా. ఇది వండర్ అనమాట. ఇవన్నీ ఎలా జరిగాయంటే రోమా 8:28 ప్రకారం ఆయన ప్రేమించే వారికి సమస్తం సమకూడి మేలు కొరకు జరుగుతాయట. హల్లెలూయా. మీరు కూడా ఇటువంటి సాక్ష్యం కలిగి ఉండాలని చెప్పేసి మరి సహోదరి సత్యవేద గారు హైదరాబాద్లో మరి చక్కటి ప్రొఫెసర్గా ఉంటూ ఉన్నప్పటికీ మరి సమయాన్ని కేటాయించి ఇక్కడికి రావటం, ఇంట్లో వాళ్ళని ఒప్పించి భర్త గారిని చక్కగా పర్మిషన్ తీసుకుని భర్త గారి యాక్సెప్టెన్స్ ద్వారానే ఇక్కడ రావటం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం మనతో చెప్పుకున్నారు. మరి ఇదే కాదు, ఇంతకు ముందు సాక్ష్యం చెప్పారు, ఇదే లాస్ట్ కాదు, ఇంకా ముందు చెప్తానే ఉంటుంటారు. దేవుడు ఎలా బలపడుతుంటారు. ఇటువంటి సాక్ష్యం మీరు కూడా మరి చెప్పడానికి దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord.